అందరికీ నమస్కారము. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏ సమస్యకు ఏ దైవాన్ని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది అనే విషయము ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. భార్యాభర్తల కలతలు ఏర్పడితే రాముడిని పూజించాలి. శక్తికి మించినటువంటి కార్యం అయినప్పుడు సూర్యుడిని, ఆంజనేయ స్వామిని పూజించాలి. మంత్ర ప్రయోగాలు జరిగినప్పుడు కాళికాదేవిని, దుర్గాదేవిని, ఉగ్ర శక్తులను పూజించాలి. వ్యాపార లావాదేవీలు కలిసి రావడానికి శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వ్యసనాల నుండి తప్పించుకోవడానికి రాహు కేతువులను పూజించాలి. గృహంలో సుఖశాంతులు కలగడానికి రాజరాజేశ్వరి దేవిని పూజించాలి. ధన ధాన్యాభివృద్ధికి అష్టలక్ష్ములను పూజించాలి. వివాహం ఆలస్యం అవుతున్నప్పుడు కుజగ్రహాన్ని, రాహు కేతువులను పూజించాలి. దాంపత్యంలో కలతలు ఏర్పడుతున్న వారికి సీతాదేవి స్తుతి చేయడం శుభకరము. వైరాగ్య జ్ఞానానికి దక్షిణామూర్తిని పూజించాలి. మంత్రానుష్ఠానం చేయువారు లలితాదేవిని పూజించాలి. వాద వివాదాలలో చిక్కుకున్నప్పుడు త్రిశక్తులను పూజించాలి. వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారు కాలభైరవుడిని పూజించడం శుభకరము. మీకు ఏదైతే సమస్య ఉండి ఆ సమస్యకు తగు దైవాన్ని కనుక మీరు పూజిస్తే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఫలితం ఉండటం లేదు, ఎన్ని పూజలు చేసినా ఫలితం రావటం లేదు అంటే అది మీ యొక్క జాతకంలో కొంత సమస్యగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి జాతకంలో ఏదైనా సమస్య ఉందా, సమస్యలు ఎందుకు వస్తున్నాయి, మీ సమస్యలకు ఏదైనా పరిష్కారం ఉంటుందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారు మీ జన్మ జాతక చక్రమును కానీ లేదా నామ నక్షత్రం కానీ ఒకసారి పరిశీలింప చేయించుకోవడం ఉత్తమము. మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకు శాస్త్రోక్తంగా పూజల ద్వారా సమస్య నుండి బయటపడాలి అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one నైన్ని సంప్రదిస్తే మీకు చక్కటి పరిష్కార మార్గం తెలియజేయడం జరుగుతుంది.